ఏపీలో కూటమి ప్రభుత్వం మరోసారి భారీ ఎత్తున ఐపీఎస్ అధికారుల్ని బదిలీ చేసింది. ఇందులో పలు జిల్లాల ఎస్పీలతో పాటుగా ఇతర అధికారులు కూడా ఉన్నారు. ఇక ఈ మేరకు సాధారణ పరిపాలన శాఖ ఉత్తర్వులను జారీ చేసింది. ఇందులో ఎన్నికల సమయంలో బదిలీ చేసిన అధికారులతో పాటుగా పలువురు పోస్టింగ్ కోసం ఎదురు చూస్తున్న అధికారులు కూడా ఉన్నారు. ఇక ఇవాళ బదిలీ అయిన ఐపీఎస్ అధికారుల జాబితా ఇలా ఉంది. శ్రీకాకుళం ఎస్పీగా కెవి మహేశ్వరరెడ్డి, శ్రీ సత్యసాయి ఎస్పీగా వి రత్న, అనకాపల్లి ఎస్పీగా ఎం దీపిక, విజయనగరం ఎస్పీగా వకుల్ జిందాల్, పార్వతీపురం మన్యం ఎస్పీగా ఎస్వి మాధవరెడ్డిని నియమించారు. గుంటూరు ఎస్పీగా సతీష్ కుమార్, కాకినాడ ఎస్పీగా విక్రాంత్ పాటిల్, తూర్పు గోదావరి జిల్లా ఎస్పీగా నరసింహ కిషోర్, ప్రకాశం ఎస్పీగా ఏఆర్ దామోదర్, నెల్లూరు ఎస్పీగా కృష్ణకాంత్, కడప ఎస్పీగా హర్షవర్ధన్ రాజును నియమించడం జరిగింది. ఇక అనంతపురం ఎస్పీగా కేవి మురళీకృష్ణ, అన్నమయ్య ఎస్పీగా విద్యాసాగర్ నాయుడు, అంబేద్కర్ కోనసీమ ఎస్పీగా బి కృష్ణారావు, కృష్ణా ఎస్పీగా గంగాధర్ రావు, అల్లూరి ఎస్పీగా అమితాబ్ భట్దార్ నియమింపబడ్డారు. ఇక విశాఖ డీసీపీ 1గా అజితా వేజెండ్ల, విశాఖ డీసీపీ 2గా తుహిన్ సిన్హా, ఏలూరు ఎస్పీగా ప్రతాప్ కిషోర్, ఇక పల్నాడు ఎస్పీగా కె శ్రీనివాసులు నియమింపబడ్డారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందజేస్తారు. శ్రీనివాస్,
మరొకసారి ఏపీలో ఐపీఎస్ బదిలీలు కొనసాగింపు జరుగుతుంది. మొన్న ఆ ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి ఆదేశాల్లో భాగంగా కొందరు ఐపీఎస్ బిందు మాధవ్ కావచ్చు, కొంతమంది ఐపీఎస్ని అక్కడ జరిగినటువంటి వివాదం ఏదైతే మన పల్నాడు ప్రాంతంలో జరిగినటువంటి వివాదం ఏదైతే ఉందో దానికి సంబంధించి కొంతమంది ఐపీఎస్ ను కూడా అప్పట్లో హోల్డ్ లో పెట్టడం జరిగింది. తిరిగి మళ్ళా వాళ్ళకి రీపోస్టింగ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఆ ఐపీఎస్లు అంటే స్థానచలనం చేస్తూ కూడా కొంతమంది ఐపీఎస్లకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాదాపుగా 33 మంది ఐపీఎస్ ని ట్రాన్స్ఫర్ చేస్తూ మరొకసారి ఆ ఆదేశాలు జారీ చేశారు. ఈ రోజు ఉదయం డీజీపీ మాట్లాడుతూ కూడా రానున్న త్వరగతిన అంటే ఇటు ఐపీఎస్లతో పాటు ఎస్పీలతో పాటు పూర్తి స్థాయిలో సిఐలు అదేవిధంగా ఎస్ఐలు కూడా బదిలీలు కొనసాగిస్తామని కూడా చెప్పడం జరిగింది. అయితే నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తి స్థాయిలో ప్రక్షాళన కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఇది ఐపీఎస్ బదిలీలు కావచ్చు, గత ప్రభుత్వం ఎక్కడైతే ఎస్పీలుగా నియమించినటువంటి వ్యక్తి ఐపీఎస్లు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ట్రాన్స్ఫర్లు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే మనం చూసినట్లయితే ఏలూరు జిల్లాకి ఎస్పీగా పనిచేస్తున్నటువంటి మేరీ ప్రశాంతిని మరొకసారి డీజీపీ కార్యాలయంలో రిపోర్ట్ చేయాలంటూ ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా విశాఖలో డిఐజీగా పనిచేస్తున్నటువంటి మోకా సత్యబాబు కూడా డీజీపీ కార్యాలయంలో రిపోర్ట్ చేయాలంటూ కూడా ఆదేశాలు ఇచ్చారు. కొంతమంది ఐపీఎస్లకి స్థానచలనం చేస్తూ కూడా పోస్టింగ్ చేశారు. మరి కొంతమంది ఐపీఎస్లకి మాత్రం హోల్డ్ లో పెట్టడం జరిగింది. అయితే రానున్న రోజుల్లో పూర్తి స్థాయిలో అంటే ఎన్నికల సమయంలో ఎన్ని ఈసీ తీసుకున్నటువంటి నిర్ణయాల్లో భాగంగా కొంతమంది ఐపీఎస్లు అక్కడ జరిగినటువంటి హింసాత్మక సంఘటనలకు సంబంధించి నియంత్రించే అంశంలో పూర్తి స్థాయిగా వైఫల్యం చెందారనే అంశాన్ని దృష్టించి అప్పుడే వాళ్ళందరినీ కూడా వాళ్ళ స్థానంలో అటు మల్లికా గారికి కావచ్చు, అదేవిధంగా కోత పరమేశ్వర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరినీ అక్కడ ఆ టైంలో ఎన్నికల సమయంలో వాళ్ళందరూ కూడా అక్కడ జిల్లాలకి పోస్టింగ్ చేయడం జరిగింది. అయితే తిరిగి ఆ స్థానంలో ఉన్నటువంటి అప్పటి వరకు విధుల్లో ఉన్నటువంటి ఐపీఎస్లు ఎవరైతే ఉన్నారో తిరిగి మరొకసారి వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఇప్పటి వరకు పోస్టింగ్ ఉన్నటువంటి కొంతమంది ఐపీఎస్లకి ఎక్కడ పోస్టింగ్ అనేది ఏర్పాటు చేయలేదు. అయితే వాళ్ళందరినీ కూడా డీజీపీ కార్యాలయంలో రిపోర్ట్ చేయాలంటూ కూడా ఆదేశాలు ఇచ్చారు. అయితే ఐపీఎస్లు సంబంధించిన జిల్లా ఎస్పీలకు సంబంధించినటువంటి ఏదైతే ఈ ట్రాన్స్ఫర్స్ ఉన్నాయో ఇప్పటితో ముగిసినట్టే. ఇంకా మిగిలినటువంటి అడిషనల్ ఎస్పీలు కావచ్చు, డిప్యూటీ కమిషనర్లు కావచ్చు, వీళ్ళకు కూడా స్థాన చలనాలు ఉండేటువంటి అవకాశం ఉంది. అది ఇప్పటికే డీజీపీ దీని మీద డిఓలు మొత్తం పూర్తి స్థాయిలో రెడీ చేసి ఉంచినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రక్షాళన అంటే ప్రభుత్వం వర్తమాన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎక్కువ సంవత్సరాలుగా అక్కడే పనిచేస్తున్నటువంటి ఎవరైతే ఐపీఎస్లు ఉన్నారో వీళ్ళందరికీ స్థానచలనం చేయాల్సిన ఆవశ్యకత ఉందనేది ప్రభుత్వం గుర్తించిన నేపథ్యంలో అందరికీ కూడా ఇటు ఎస్ఐల దగ్గర నుంచి పూర్తి స్థాయిలో ఐపీఎస్ లో అందరికీ కూడా స్థానచలనం కల్పిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Thank you Srinivas.